ప్రజల నేత వీపీఆర్ అని జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నిర్వహించిన మెగా రక్తదాన శిబిరం విజయవంతమైన సందర్భంగా రక్తదానం చేసిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇందుకూరుపేట మండలంలోని జగదేవిపేటలో కూటమి నేతలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుడి హరికుమార్ రెడ్డి మాట్లాడుతూ వీపీఆర్ దంపతులు నెల్లూరు జిల్లాకు దొరకడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు. స్వచ్ఛందంగా ఒక రాజకీయ నాయకుడికి పదిహేను వందల మంది పైచిలుకు రక్తదానం ఇవ్వడం ఆశ్చర్యకరమన్నారు. కేవలం ఇందుకూరుపేట మండలం నుంచి దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అత్యధికంగా నాలుగు వందల మందికి పైగా రక్తదానం చేశారన్నారు. ప్రశాంతిరెడ్డి కోవూరుకు ఎమ్మెల్యే కావడం కోవూరు ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు. రక్తదానం చేయడంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు తర్వాత అంతగా నెల్లూరులో వీపీఆర్ పుట్టినరోజున జన సైనికులు రక్తదానం చేయటం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో బొద్దుకూరు సుధాకర్, కూకటి వెంకటేశ్వర్లు రెడ్డి, ముంగర గోపాల్ యాదవ్, తన్నీరు మధు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday V P R sir, happy birthday V P R. జై హో విపిఆర్ సార్, జై హో విపిఆర్ సార్, జై హో విపిఆర్ సార్. అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒక పండగ వాతావరణం నెలకొంది. అది ఏ పండుగ అంటే హిందువులు ముఖ్యంగా జరుపుకునేటటువంటి సంక్రాంతి లాంటి పండుగ జరగడం జరిగింది ఈరోజు. ఎవరి కోసం అంటే మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అభినవ దానకర్ణుడు, అపర భగీరథుడు, యూత్ ఐకాన్ విపిఆర్ విద్య, విపిఆర్ జలధార, విపిఆర్ ట్రైసైకిల్స్ అనే పలు రకాల సేవల ద్వారా ప్రజలకు దగ్గరయ్యి ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలకే గుండె చప్పుడులా మారి మాలాంటి యువత అందరికి కూడా ఆరాధ్య దైవంలాగా చేరి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం అంగరంగ వైభవంగా అంబరన్నంటే సంబరాలు చేసుకోవడం జరిగింది. అది ఎలా అంటే ఈరోజు ఉదయం సూర్యోదయంతో ప్రారంభమవడం ఇప్పటిదాకా కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మా యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలోని ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో బీచ్ దగ్గర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకత శిల్పం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి పలు సేవా కార్యక్రమాలు అక్కడ మ్యూజియంలాగా ఏర్పాటు చేసి ఎన్నడూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బర్త్డే కేకుని సముద్రం నడి మధ్యలోకి తీసుకెళ్లి అక్కడ కట్ చేసి కోలాహలంగా అందరూ స్వచ్ఛందంగా పాల్గొని మత్స్యకారులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ వారోత్సవాల్లో భాగంగా నెల్లూరు జిల్లాలోని గొలగమూడి దగ్గర ఉన్నటువంటి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో ఉన్న ఉమ్మడి కూటమి అభ్యర్థులు బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు అందరూ కలిసి స్వచ్ఛందంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో సుమారు పదిహేను వందల మందికి పైగా స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. యువత యువకులు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఏర్పాట్లు అయితే అహో సింహపురి అనే విధంగా చేయడం జరిగింది. ఏసీ కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, బెడ్లు కావచ్చు, ఫుడ్ కావచ్చు, ప్రతిదీ కూడా జాగ్రత్తగా దగ్గరుండి ఇటుకు మీద ఇటుకు పెట్టిన విధంగా చాలా జాగ్రత్తగా ఏర్పాట్లు చేయడం, ఎవరికి కూడా కళ్ళు తిరిగి సొమ్మ తిరిగి పడిపోయే పరిస్థితి రాకుండా అందరిని కూడా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళ ఫుడ్ పెట్టి మరీ రక్తదానం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదిహేను వందల మందికి పైగా బ్లడ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో కీలక భూమిక పోషించినటువంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అది ఎలా అంటే సుమారు పదిహేను వందల మంది పైగా బ్లడ్ ఇస్తే ఇందుకూరుపేట మండలంలోనే నాలుగు వందల మందికి పైగా ఇవ్వడం జరిగింది. నాలుగు వందల యూనిట్లకు పైగా ఇవ్వడం జరిగింది. అందులో మేము జనసేన పార్టీ తరఫున సుమారు నూట ఇరవై ఐదు మంది ఇవ్వడం జరిగింది. కొన్ని కార్డులు రావాలి, మిగతా ఇంచుమించు మూడు వందల పైచలకు కళ్యాణ్ రెడ్డి గారు అందరిని కూడా మోటివేట్ చేయడం, మమ్మల్ని కూడా మోటివేట్ చేసి ఈరోజు స్వచ్ఛందంగా ఈ క్యాంపు సక్సెస్ఫుల్ అవడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తులకి అంటే ఇందాక నన్ను ప్రెస్ మీట్ ఒకరు అడిగారు, అక్కడ ఒక డిబేట్ ఇస్తా ఉంటే క్యాంపు దగ్గర అడిగాడు, ఎన్నడూ లేని విధంగా ఈరోజు మీరు ఈ విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు ఇంత ఘనంగా చేయడానికి కారణం ఏందని చెప్పి అడిగారు. ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పటి నుంచో కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. ఆయన బర్త్డే అప్పుడు ఎప్పుడూ ఉండరు. లాస్ట్ టైము నామినేషన్ వేయాల్సి వచ్చినప్పుడు మాత్రమే మాకు దొరికారు ఆయన. ఎందుకంటే అందరూ కూడా సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తారు. ఇతను సంపాదించుకొని దాన్ని ప్రజలకి పెట్టడానికి రాజకీయాల్లోకి వచ్చాడు. ఈరోజు నేను ఒకటే సమాధానం చెప్పే వాళ్ళకి, ఒకే ఇంటిలో చరిత్రలో మ్యాక్సిమం తక్కువ ఒక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఉండడం, మళ్ళీ టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబరు, ఇద్దరు ఉండి ఒకరికి ఒకరు పోటీగా మాకు కోవూరికి కోహినూరు వజ్రంలా దొరికినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితే అవినీతి రహిత, వివాదరహిత, క్యాన్సర్ రహిత, నిరుద్యోగ రహిత, క్లీన్ కోవూరే లక్ష్యంగా నేను పని చేస్తానని ముందుకొచ్చి ఆ రోజు కోవూరు నియోజకవర్గం టీ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడడం జరిగింది. అదే మాదిరి క్యాన్సర్ కావచ్చు, అవినీతి కావచ్చు, ప్రతిదీ కూడా నిరుద్యోగం కావచ్చు, అన్నిట్లు కూడా నామరూపాలు లేకుండా చేసుకుంటూ ఈరోజు మా ముందు నిలబడింది. అంటే కేవలం ఇటువంటి సేవా కార్యక్రమాలకి వేమిరెడ్డి దంపతులకే పెట్టింది పేరు అన్నట్టు ఈరోజు ఒకరికొకరు పోటీ పడి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి బర్త్డే కాబట్టి ఈరోజు అందరం కూడా అంగరంగ వైభవంగా చేసుకోవడం జరుగుతుందని చెప్పి నేను సమాధానం చెప్పడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందదాయకం. ఇటువంటి వాళ్ళు దొరకడమే కష్టం నెల్లూరు జిల్లాలో. ఇటువంటి వ్యక్తులు కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారు అయితేమి, నెల్లూరు జిల్లాలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేమి, శాశ్వత ఎంపీ శాశ్వత ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి వ్యక్తులు సామాన్యుల్ని, మాలాంటి వ్యక్తులను చాలామంది కూడా ఇప్పటిదాకా ఎన్నో మా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉండి ఎంతో మంది వాడుకున్నారు, వదిలేశారు మమ్మల్ని. కానీ వేమిరెడ్డి దంపతులు అలా కాదు. ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకొని కుల మతాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్క యువతను కావచ్చు, పెద్దలను కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులను కావచ్చు, అందరినీ దగ్గర పెట్టుకొని ఈరోజు పనిచేస్తూ దగ్గర తీసుకున్న వ్యక్తులకి మేము చేస్తే తప్పేటటువంటి కార్యక్రమాలు ఇది ఒక మచ్చు తొనక మాత్రమే మేము చేసింది. వాళ్ళు చేసేది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చిన దాంట్లో మొట్టమొదటి స్థానం కేవలం వేమిరెడ్డి దంపతులకే దక్కుతూ ఉంది. ఎందుకంటే ఇందుకూరుపేట మండలంలో నర్సాపురం దగ్గర ఒక ఎల్ఓసి తీసుకొని వచ్చి ఒక వ్యక్తికి, బలహీన వ్యక్తికి, బడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక వ్యక్తికి వాళ్ళ అబ్బాయికి బాగలేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వన్ డేలో ఎల్ఓసి ఇప్పించి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ ప్రాణాన్ని నిలబెట్టిన వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. తర్వాత ఇద్దరు వ్యక్తులకి మళ్ళీ సీఎంఆర్ఎఫ్ ఫండు నా ద్వారా ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇంకొక ప్రపోజల్ పెట్టు. ఇటువంటి వ్యక్తులు దొరకడం చాలా అరుదు నెల్లూరు జిల్లాలో. ఇటువంటి వ్యక్తులు అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్లు కలకాలం ఉండాలి. మాలాంటి సామాన్యులని అసామాన్యులుగా తీర్చిదిద్దే శక్తులు, వ్యక్తులు కేవలం వేమిరెడ్డి దంపతులు మాత్రమే. ఇటువంటి వ్యక్తులకి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ఇందుకూరుపేట మండల తెలుగుదేశం నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, మా యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు కావచ్చు, అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై విపిఆర్, జై హో విపిఆర్.
ఈరోజు ఒక కంటికి కనిపించే దేవుడి జన్మదినం. ఈరోజు మధ్యాహ్నం ఆయన రక్తదాన శిబిరం కాడు ఉంటే కళ్ళు చెమ్మర్లి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికి కూడా ఏ బర్త్డే, ఏ రాజకీయ నాయకుడి బర్త్డే జరిగినా ఒక ఇరవై మందో ముప్పై మందో రక్తదానం చేయడం, లేకపోతే వంద మంది చేయడం అనేది చూశాను. కానీ నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఇంత గొప్పగా ఒక పదిహేను వందల మంది పైగా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం అంటే అసలు నిజంగా నేను ఆడ ఎందుకు అంత ఇదైంది. ఒక దేవుడి కోసం వచ్చినట్టు ఇచ్చినట్టే ఇచ్చారే కానీ ఒక రాజకీయ నాయకుడి కోసం వచ్చి ఇచ్చినట్టు లేదు. నెక్స్ట్ వాళ్ళు రాజకీయంలోకి వచ్చి గెలిచినప్పటి నుంచి ఈ రోజు కూడా అంత కూడా వాళ్ళు రెస్ట్ తీసుకోకుండా ఇద్దరు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ పేద ప్రజల కోసం అనుక్షణం పనిచేస్తూనే ఉన్నారు.
ఈ మాకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మా లాంటి నాయకులకి మధ్యలో వారధిగా ఒక కళ్యాణ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఎప్పుడు డెవలప్మెంట్, మన అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. ఆయన ఇంకా ఏమి నిద్రపోయేలా నిద్రలేసి ప్రతి ఒక్క ఆఫీసులతో మాట్లాడటం, మండలానికి ఏం కావాలా ఇది ఆయన మాకు అటువంటి నాయకుడు దొరకడం మా గొప్పతనం, అంతే ఆయన గొప్పతనం. ఈరోజు ఉదయం బీచ్లో కూడా కళ్ళు చెదిరేటట్టు ఆయన ఘనంగా, ఆయన ఎప్పుడు మూడు రోజుల నుంచి ఆయన నిద్రపోయినట్టే లేదు. అటువంటి కార్యక్రమాలు చేసి అసలు ఎందుకు అంత ఇదిగా చేశారు. ఇంకొక చిన్న విషయం, మొన్న మా గ్రామంలో సీఎంఆర్ఎఫ్ చెక్కు ఒకటి వైసీపీ వాళ్ళకి ఇచ్చాం. ఒకటే చెప్పారు ఎమ్మెల్యే గారు కానీ కళ్యాణ్ రెడ్డి గారు కానీ, వాళ్ళు బాగలేకపోతే వాళ్ళకు రోగం వస్తే చూపించుకొని ఆ డబ్బులు ఆర్థిక సాయం చేయమని వచ్చిన ప్రతి ఒక్కరు ఈ గేటు కాడికి పార్టీలకు అనవసరం, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా సీఎంఆర్ఎఫ్ కట్టమని చెప్పినటువంటి గొప్ప నాయకులు ఉన్నారంటే వాళ్ళే. మనం పనిచేసేది ప్రజల కోసం. పార్టీలు తీసి ఆడ పెట్టేయండి, ఎలక్షన్ దాకే మనకు పార్టీలు బాగలేదు అన్నప్పుడు సీఎంఆర్ఎఫ్ ఏ పార్టీ వాళ్ళదైనా పెట్టేయమని గొప్పగా చెప్పారు నాకు. దానికి హ్యాట్స్ ఆఫ్ అంతే.